గౌరీ సమేత కేదారేశ్వర దేవతా ప్రసాదం శిరసా గృహ్ణామి. సార్ అక్షతలు చేత్తో పట్టుకోవాలి, ఖర్చు చదువుతాను.
ఇంకా పట్టుకుంటారా?
ఓం శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. పూర్వకాలం ముందు ఉజ్జయిని అనేటువంటి పట్టణంలో మహారాజు గారు ఉండేవారు. ఆయనకు పుణ్యవతి, భాగ్యవతి అనే ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. చాలా కాలానికి కార్తీక మాసం వచ్చింది. ఆ ఊళ్ళో వాళ్ళందరూ కూడా కేదారేశ్వర స్వామి వ్రతాలు చేసుకున్నారు. నాన్నగారు మేము కూడా చేసుకుంటాం అంటే మా పొడి తింటాం పొడి తినడానికి తినలేదు, ఎలా చేసుకుంటాం అంటే పోనీ ఎవరింటికైనా వెళ్ళి చేసుకుని వస్తామంటే అలాగే వెళ్ళి పంపించారు. ఎవరింటికి వెళ్ళినా కూడా మీరు మహాదరిద్రులు, మీరు మా పక్కన కూర్చుని చేసుకుంటే మీ దరిద్రం మాకు కూడా వస్తుంది అంటున్నారు. ఓహో, ఊళ్ళో ఎరుగున్న వాడు అవడం చేత ఎలా అంటున్నారని చెప్పేసి పొరుగు ఊళ్ళు నొచ్చుకుందాం నోచుకొద్దాం ఊరికి దక్షిణముఖంగా బయలుదేరి వెళ్ళారు. ఎంత దూరం వెళ్ళినా కానీ పల్లె కానీ పట్టణం కానీ కనిపించలేదు. అక్కడ మర్రి చెట్టు ఉంటే మర్రి చెట్టు కింద కూర్చుని విచారిస్తూ ఉన్నారు. ఆ కేదారేశ్వర స్వామి దగ్గరన్నటువంటి వాడై ఒక వృద్ధ బ్రాహ్మణ వేషంలో వచ్చి అమ్మాయిని వ్రతం చేయిస్తాను చేసుకుంటానంటే అలాగే చేసుకుంటాను. అక్కడ చెరువు ఉంటే చెరువులో స్నానం చేసి మర్రాకులు మర్రికాయలు మర్రి ఊళ్ళు మట్టితో కలిసి చేసుకుని అక్కడ పెట్టుకున్నారు. ఆయన వచ్చి కమ్మంలో నీరు చల్లేడు కల్లా మర్రాకులు తమలపాకులై, మర్రికాయలు పోకచెక్కలై, మర్రి ఊళ్ళే తోరాలుగా మారి, మట్టి కలిసి నిజం కలిసిగా మారి యథావిధిగా వ్రతం చేసుకుని తోరాలు కట్టుకున్న తర్వాత మీరు నిజంగా ఏ భగవంతుడు కాకపోతే వస్తు సామాగ్రి విధంగా మారదు, కాబట్టి మాకు ఐశ్వర్యాన్ని ప్రసాదించండి అని చెప్పేసి అడిగారు. అయితే అమ్మ ఐశ్వర్యాన్ని ఇస్తారు, ఎప్పుడైతే నన్ను మర్చిపోతారో అప్పుడు మహా దరిద్రులు అనిపిస్తారని చెప్పేసి అలా నిల్చుని ఉండగానే అదృశ్యమైపోయారు. కొంతకాలానికి ఇద్దరికి కూడా యుక్త వయసు వచ్చింది. చోళదేశం మహారాజు గారు ఒక అమ్మాయిని, ఉజ్జయిని దేశం మహారాజు గారు ఒక అమ్మాయిని ఇచ్చి వివాహం చేశారు. చోళదేశం మహారాజు గారు వ్రతాలు నోములు నోచుకొని ఇచ్చేవాడు కాదు. ఓ రోజున భార్యాభర్తలు ఇద్దరు కూడా విలాసంగా కూర్చొని కన్నాల నుంచి చూస్తాను చేతి దారం పోగేటని చెప్పేసి అడవులో కట్టుకున్నటువంటి తోరాన్ని తెంపి వాడేశాడు. అంతరార్థంగా శత్రురాజులు కోట ముట్టడించేశారు. ఆయన కోట గోడ దూకి పారిపోయాడు. ఆవిడ చిన్న చంటిపిల్ల అంటే చంటిపిల్లని తీసుకుని అరుగు మీద కూర్చుని ఆవివారం చేసుకుంటూ బతుకుతోంది. కొన్నాళ్ళకి ఆ కుర్రాడికి కూడా పది సంవత్సరాలు వచ్చాయి. నాయన ఉజ్జయిని పట్టణంలో మీ పెద్దమ్మ ఉంది, ఎవరైనా డబ్బుంటే అడుగు పెట్టరా అని చెప్పేసి పంపించింది. అక్కడ వెళ్ళగానే ఏంటైనా కోపగించి వచ్చామంటే, లేదు పెద్దమ్మ, నా చిన్నప్పుడే మా నాన్నగారు దేశాంతరం వెళ్ళిపోయారు, మా అమ్మ నేను కూడా యాజవారం చేసుకుంటూ బతుకుతున్నామని చెప్పేసి చెప్పేటప్పటికి అలాగానని చెప్పేసి ఒక గుమ్మడి పండు తెప్పించి దొరిపించి దాని నిండా కాసులు రత్నాలు పోసిచ్చింది. పట్టుకెళ్ళి ఆయన చాలా తింటారు తింటారు పట్టుకుని వస్తూ ఉండగా ఈ లోపల ఒక దొంగ కూడా నోచిన వారి సొమ్ము నోచిన వాడికి తప్పునా అని చెప్పేసి దెబ్బ కొట్టు గుమ్మడి పండు ఎత్తిపోయాడు. మళ్ళీ ఏడుస్తే అనుకో గుమ్మడి పండు తెప్పించి ఇచ్చింది. పట్టుకుని వస్తూ ఉండగా ఆకాశంలో గరుకుమంతుడు నోచిన వారి సొమ్ము నోచిన వాడికి తప్పునా అని చెప్పేసి తనుకుని వెళ్ళిపోయాడు. మళ్ళీ ఏడుస్తూ కూడా ఒక గుమ్మడి పండు తెప్పించి ఇచ్చింది. పట్టుకుని వస్తూ ఉండగా దారిలో దాహం వేస్తుంటే చెరువు గట్టు మీద పెట్టుకుని దాహం తీర్చుకుంటూ ఉండగా గంగాదేవి పెద్ద కరట రూపంలో వచ్చి నోచిన సొమ్ములో నువ్వు దక్కున్నా అని చెప్పేసి తనుకుని వెళ్ళిపోయింది. మూడు సార్లు కూడా ఈ విధంగా జరగడంతో చాలా బాధపడుతూ ఇంటికి వెళ్ళి, ఏం పెద్దమ్మ మీ సొమ్ము మాకు తినడానికి రుణం లేదు కాబోలు, మూడు సార్లు కూడా ఈ విధంగా జరిగిందంటే, లేదైనా చిన్నప్పుడు మీ అమ్మ నేను కేదారేశ్వర స్వామి వ్రతాలు చేసేవాళ్ళం, ఇప్పుడు మీ అమ్మ చేయడం మానేసింది కాబోలు అని చెప్పేసి కార్తీక మాసం వచ్చేదాకా ఉంచుకుని యథావిధిగా వ్రతం చేయించి తోరం కట్టించి ఈసారి ఎవరు ఏం చేయలేరు పట్టుకెళ్ళి ఆయన అని చెప్పేసి పంపించింది. పట్టుకుని వస్తూ ఉండగా దేశాంతరం వెళ్ళిపోయినటువంటి రాజు వచ్చి తన రాజ్యాన్ని వంశపరుచుకుని భార్యను ఇంట్లో పెట్టుకుని, నేను వెళ్ళిపోయేటప్పటికల్లా చిన్న చంటి పిల్లాడు ఉండాలి, ఏమయ్యాడంటే మా అక్కయ్య గారింటికి పంపించానండి, ఎవరైనా డబ్బులు పట్టమని చెప్పేసి చెప్పడంతో కొంతమంది సైన్యాన్ని తీసుకుని బయలుదేరి వస్తున్నాడు. వస్తూ ఉండగా దారిలో కుమారుడు ఎదురయ్యారు. చాలా సంతోషంగా బండిలో కూర్చోబెట్టుకుని వస్తూ ఉండగా ఓ దొంగడు అక్కడ ఆగండి ఆగండి అంటూ వస్తున్నాడు. నాన్నగారు ఇది వరకు ఈ దొంగడే నన్ను కొట్టు గుమ్మడి పండు ఎత్తుకుపోయాడు అని చెప్పేసి చెప్పడంతో దగ్గర రావడంతో నేను నలుగురు గట్టిగా పట్టుకుని, ఎలా కుర్రాడు అవడం చేత కొట్టు గుమ్మడి పండు ఎత్తిపోయావు, ఇప్పుడు నేను కొడితే దిక్కారంటే ఓ రాజా నీ గుమ్మడి పండు నాకు అక్కర్లేదు, ఇదిగో పలానా రోజున నీ భార్య చేతిలో ఉన్నటువంటి తోరాన్ని తెంపేసిన కారణంగా రాజ్యభ్రష్టత్వం కలిగింది, ఇప్పుడు నీ కుమారుడు వ్రతం చేసుకుని తోరం కట్టుకున్న కారణంగా రాజ్యప్రాప్తం కలిగింది, ఇప్పటికైనా భగవంతుని యందు భక్తి శ్రద్ధలు కలిగి ఉండని చెప్పేసి అలా పట్టుకుని ఉండగా దృశ్యమైపోయారు. ఓహో భగవంతుడే మనకి ఈ విధంగా చెప్పడానికి వచ్చారని చెప్పేసి లంపలు వేసుకున్నటువంటి వారే కొంత దూరం వెళ్ళేటప్పటికి ఆకాశంలో అది గరుత్మంతుడు ఒక నోచిన వారి సొమ్ములు నోచిన వారికి ఎదుర్కొనని చెప్పేసి గుమ్మడి పండు వదిలేశాడు. అవన్నీ మూట కట్టుకుని వెళ్తూ దారిలో కాలకృత్యాలు తీర్చుకుందామని చెప్పేసి ఒక చెరువు దగ్గర దిగారు. అక్కడ గంగాదేవి ప్రత్యక్షమై, ఓ రాజా, వ్రతాల్లో కల్లా అత్యంతమైన వ్రతం కేదారేశ్వర స్వామి వ్రతం, ఈ వ్రతం చేసిన వారికి అష్టైశ్వర్యాలు కలుగుతాయని చెప్పేసి అదృశ్యమైపోయింది. అది మొదలు ఆ రాజు ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క వ్రతాలు చేస్తూ అష్టైశ్వర్యాలు అనుభవించి అంతమంది ఆ విష్ణు సాహిత్యాన్ని పొందారు. కొద్దిగా అక్షంతలు దేవుడి మీద వేసి కొద్దిగా కళ్ళ.